కార్మిక జై జై కార్మిక.
జై కార్మిక, జై జై కార్మిక,
కార్మిక జిల్లా అధ్యక్షుణ్ణి నేను నీలా రామచంద్రన్ మాట్లాడుతున్నా. కార్మికులకు మన రేవంత్ రెడ్డి సర్కారు పెంచింది ఆరు లక్షల ముప్పై వేల రూపాయలు యాక్సిడెంటల్ ఉంటే పది లక్షలు చేసిర్రు. ఇది నార్మల్ డెత్ది లక్ష ముప్పై ఉంటే రెండు లక్షల చిల్లర చేసిర్రు. దానికి నేనేమంటున్నంటే తతిమై పెళ్లి కానుక కానీ డెలివరీ కానీ ఏది పెంచలేదు. ఇది ఖచ్చితంగా కార్మికునికి లక్ష రూపాయలు డెలివరీ చేయాలి, పెళ్లి కానుక యాభై చేయాలి. ఖచ్చితంగా కార్మికునికి పింఛని సౌకర్యాలు కల్పించాలి. చనిపోయినాక డబ్బులు ఇచ్చుడు కాదు, మనిషి అరవై ఏళ్ళ తర్వాత ఇన్సూరెన్స్ లేబర్ బోర్డు కట్టిన రూపాయలు ఖచ్చితంగా కార్మికునికి చెందాలంటే అతను ఐదు వేల రూపాయలు పింఛని ప్రతి ఒక్క కార్మికుడికి అరవై ఏళ్ళ తర్వాత లేబర్ బోర్డు నుంచి ఖచ్చితంగా ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాను. అదేవిధంగా ఈ రెండే పెంచినావు కాబట్టి ఇది ప్రైవేటు ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపడతాము. ఖచ్చితంగా నేనేమంటున్నంటే లేబర్ బోర్డు నుంచే ఇవ్వాలి, ప్రైవేటీకరణ చేయొద్దు, ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్లకు ఇవ్వద్దని నేను చెప్తున్నాను. అదేవిధంగా ఖచ్చితంగా నీవు లేబర్ బోర్డు నుంచి రాక ఇన్సూరెన్స్ వాళ్లకు అప్పచెప్తే మాత్రము రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు ధర్నా దిగి ఆందోళన చేస్తారు. నేనేమంటున్నంటే ఇది ఖాళీ డెత్దే పెంచినావు కాబట్టి ఇప్పుడు మాకు ఆలోచన ఏంటంటే నేను లేబర్ బోర్డు లేబర్ ఆఫీసర్ని అడిగినా ఖాళీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ వాళ్ళే కడతారు, ఇది లేబర్ బోర్డు నుంచి రాదన్నట్లు మాట్లాడారు. అదానికే నేను మాట్లాడుతున్నా. జై కార్మిక, జై జై కార్మిక.
జై జై.